Hi friends, welcome back my channel Fouji wife Srivani world YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి అయితే ఆర్మీలో లీవ్ అయితే ఇచ్చేసారు. అందుకని చెప్పేసి మేమైతే ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి దాదాపు మేమైతే ఇంటి దగ్గర నుండి వచ్చి టెన్ మంత్స్ అయిపోయింది. మేము ఇప్పుడైతే టెన్ మంత్స్ తర్వాత ఇంటికైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మేము లీవ్కి వెళ్తున్నాము అని సంతోషపడాలా, లేకపోతే మాకైతే లీవ్కి వెళ్ళే ముందు రోజు వచ్చేసి త్రీ ఫోర్ డేస్ ముందు అయితే ఫుల్ వర్షం అనమాట. ఎంత అంటే దారులన్నీ దాదాపు మొత్తం స్లైడింగ్ అయిపోయి క్లోజ్ అయిపోయి ఇంటికి వెళ్తామో లేదో అని చెప్పేసి కూడా మేము బాధపడ్డాము. ఎందుకంటే అలా ఉంటుంది ఇక్కడ వెదర్ వచ్చేసి. అలాగే మనకి దారి కూడా మొత్తం మట్టి చూసారా, అక్కడ మేమైతే బయలుదేరాం. కాకపోతే ఇక్కడ మనకి మొత్తం మట్టి ఉండడం వల్ల గమ్ గమ్ముగా మొత్తం వెహికల్స్ అన్నీ కూడా అందులో ఇరుక్కుపోతున్నాయి. ఎలాగో అలాగా మేమైతే ఇంటి దగ్గర నుంచి క్వార్టర్స్ నుండి అయితే బయలుదేరిపోయాము. బయలుదేరిన తర్వాత వచ్చేసి మాకైతే పైన వర్షము, ఇక్కడ చుట్టూ అయితే చెట్లు కొండలు, ఇక్కడ కింద చూస్తే బురద, ఇవన్నిటిని అడ్డంకులను అన్నింటినీ కూడా దాటుకొని ఇద్దరు పిల్లలతోటి జర్నీ చేసి అయితే ఇక్కడ కొంచెం దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము మేము. ఇక్కడైతే అతి కష్టం మీద అడ్డంకులను దాటుకొని విజయవంతంగా ఇక్కడ సిటీకి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ డిన్నర్ చేసేసి దిమ్మపూర్ రైల్వే స్టేషన్కి వచ్చేసరికి నైన్ థర్టీ అలా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి క్యాంప్ నుండి అయితే మేమైతే ఒక త్రీ ఫ్యామిలీస్ అయితే బయలుదేరాము. మరాఠీ ఫ్యామిలీ వచ్చేసి, అలాగే తెలుగు ఫ్యామిలీ అక్క వాళ్ళు, మేము వచ్చేసి బయలుదేరాము. కానీ తెలుగు ఫ్యామిలీ అక్క వాళ్ళకైతే ఫ్లైట్ టికెట్, ట్రైన్ టికెట్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. లేకపోతే మాతోని విజయవాడ వరకు కూడా వచ్చేవాళ్ళు. అందుకని చెప్పేసి ఇక్కడ క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి మేము ఒక్కళ్ళమైతే వెళ్ళాలి. ఇక్కడ మరాఠీ ఫ్యామిలీ వాళ్ళకైతే next day early morning eleven o'clock అయితే ట్రైన్ ఉంది. ఇక్కడ మాకు వచ్చేసి మార్నింగ్ వన్ థర్టీకి అయితే ట్రైన్ ఉంది. ఇక్కడ వచ్చేసి ట్రైన్ వచ్చేసి వన్ థర్టీకి అని చెప్పాను కదా. ఇక్కడ మేమైతే ఎవరం పడుకోలేదు, మా పాప కానీ ఎవరు కూడా పడుకోలేదు. ఇక్కడ ముందే వచ్చేసి మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే రైల్వే స్టేషన్లో అయితే కూర్చున్నాము. మళ్ళీ ఎందుకంటే ట్రైన్ మిస్ అయిపోతే ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి ఇక్కడైతే ముందే కూర్చున్నాము. ట్రైన్ వచ్చేసిందని చెప్పారు, ఇక్కడ అనౌన్స్ అయితే చేశారు. అందుకని చెప్పేసి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. మనకి ఇలాంటి ప్లేసులలో రైల్వే స్టేషన్లో దాదాపు కూడా ఆర్మీ ఫ్యామిలీ, ఆర్మీ వాళ్ళు అయితే చాలా ఎక్కువ కనిపిస్తారు దాదాపు అరుదుగా. ఇక్కడ వచ్చేసి ముందైతే ఒక ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. నెక్స్ట్ వచ్చేది మాదే అనమాట ట్రైన్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మేము ప్రయాణించే రైలు వచ్చేసి వివేక్ ఎక్స్ప్రెస్ అనమాట. ఇక్కడ వివేక్ ఎక్స్ప్రెస్ వచ్చేసి మనకి దిబ్రూగఢ్ టు కన్యాకుమారి వరకు అయితే ప్రయాణిస్తుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకైతే భారతదేశంలోనే ఎక్కువ దూరం ప్రయాణించే ట్రైన్గా అయితే ఉంది. దాదాపు ఒక వారం రోజులైతే మనకి ట్రైన్ దిబ్రూగఢ్ టు కన్యాకుమారి వరకు అయితే ప్రయాణం చేస్తుంది. దాదాపు ఒక యాభై ఏడు స్టేషన్లలో ఈ ట్రైన్ అయితే ఆగుతుంది. ఇక్కడ ట్రైన్ వచ్చేసి వన్ థర్టీకి అయితే వచ్చేసింది. మేమైతే ట్రైన్ ఎక్కేసాము. ఇక్కడ ఎక్కేసి మేమైతే మంచిగా పడుకున్నాము. మార్నింగ్ అయితే లేసాము. మార్నింగ్ లేచిన తర్వాత ఇలా ఉంది వ్యూ వచ్చేసి. పిల్లలు చూడండి పడుకొని అయితే లేసిపోయారు.
ఇక్కడ చిన్న పిల్లలతో ట్రైన్ జర్నీ అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళని మేనేజ్ చేయడం చాలా కష్టమైపోతుంది ట్రైన్లలో. ఇంకా అటు ఇటు వెళ్ళే వాళ్ళు వీళ్ళు కిందికి వెళ్ళడం దిగడం, అలాగే ఫుడ్కి ఇబ్బంది అవుతుంది. మనకి కావాల్సిన ఐటమ్స్ అయితే దొరకవు. అలాగే దొరికినా కూడా మనకి అంత ఇష్టంగా అయితే తినడం అనమాట, అంత టేస్ట్ అయితే ఉండవు. ఈ స్వీట్స్ వచ్చేసి కింద తెలుగు ఫ్యామిలీ అక్క ఉంది కదా, ఆ అక్క అయితే చేసింది. అందులో మాకైతే కొన్ని తీసింది అనమాట. అవి అయితే పెట్టుకొని వచ్చాము మేము. మనకి ట్రైన్ జర్నీలో లాభాలు ఎంత ఉంటాయి, నష్టాలు కూడా అంతే ఉంటాయి. కొన్ని కొన్ని ప్లేసులు మనకు చూడడానికి మనం ఎప్పుడు చూడం, కాకపోతే చూడడానికి చాలా బాగా అనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ మనం ఎప్పుడు చూడం, కాకపోతే ట్రైన్లో వెళ్తుంటే చాలా బాగా అనిపిస్తాయి. ఇవన్నీ కూడా మనకి గోదావరి నది కావచ్చు, అలాగే బ్రహ్మపుత్ర నదులు కూడా, అవన్నీ కూడా మనకు ట్రైన్ జర్నీలో చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా పాపకైతే మధ్యాహ్నం ఫుల్ ఆకలి అయితే వేసింది. ఇక్కడ ట్రైన్లో మనకి ఎగ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అమ్ముతూ ఉంటారు కదా, ఇక్కడ ఇక్కడ ఎగ్ బిర్యానీ తీసుకోమని చెప్పేసి అంది. అందుకని చెప్పేసి తీసుకున్నాను. కానీ ఆ రైస్ అయితే ఫుల్ టైట్గా ఉంది. నేను నాకైతే తిన తినబుద్ధి కాదనమాట. మా పాప వచ్చేసి కొంచెం ఇష్టంగానే తిన్నది. ఇక్కడ నైట్ టైంలో అయితే చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టారు. ఇక్కడ చికెన్ బిర్యానీ తిన్నాము. ఎందుకంటే ఎలాగో సండే అయిపోతుంది, మండే కదా నెక్స్ట్ డే అని చెప్పేసి ఆ రోజు నైట్ అయితే చికెన్ బిర్యానీ తిన్నాము. ఇక్కడ వచ్చేసి నేను మా బాబు అయితే కింద పడుకున్నాము. మా హస్బెండ్ అండ్ మా పాప అయితే పైన అయితే పడుకుంటున్నారు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మనం ఎక్కడో పెరిగి మన వాళ్ళందరినీ వదులుకొని మన పుట్టిన ఊరు వదిలి ఎక్కడో అడవులలో బ్రతకడం అని చాలా బాధ అయితే అనిపిస్తుంది. కాకపోతే ఇలాంటి అదృష్టం, దేశం కోసం సేవ చేయడం అనే అదృష్టం మాత్రం చాలామందికి రాదు. ఎక్కడో వంద మందిలో ఒక టెన్ మెంబర్స్కి అలా వస్తుంది. టెన్ మెంబర్స్కి కూడా రాదండి, ఫైవ్ సిక్స్ మెంబర్స్కి అలా వస్తుంది. అది చాలా ఏమంటారు అరుదు అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏం లేదండి. ఇక్కడ మ్యాగీ ప్యాకెట్స్ అయితే మేము తీసుకొచ్చాము. అవే మాకు వేడినీళ్ళు ఉంటాయి కదా మనకి చాయ్ అమ్మే వాళ్ళు, వాళ్ళ దగ్గర అయితే వేడి నీళ్ళు తీసుకొని తినేసాము మేమైతే అందరం. బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి తెలుగు ఫ్యామిలీ అక్క అయితే బ్రెడ్ ప్యాకెట్ తీసుకుంది. ఇక్కడ ఎలాగో టికెట్ అయితే క్యాన్సిల్ అయిపోయింది కదా, పిల్లలు తింటారని చెప్పేసి మాకైతే బ్రెడ్ ప్యాకెట్ పంపించింది. ఇక్కడ బ్రెడ్ ప్యాకెట్ తిందామా తీసుకొని తిందామని చెప్పేసి బయటికి తీసుకొని వాటితో అయితే ఆట ఆడుతున్నారు మా పిల్లలు. ఇక్కడ మనం ఇంట్లో చిన్న పిల్లల్ని చూసుకోవడం అంటే అది పెద్ద విషయమేం కాదు, కానీ ఇక్కడ జర్నీలో పిల్లల్ని చూసుకుంటూ జర్నీ చేయడం అంటే అది పెద్ద టాస్క్ అని చెప్పాలి. ఇక్కడ ట్రైన్లో అయితే మా పాప అయితే ఒక దగ్గర కూర్చున్నదే లేదు, కిందికి పైకి కిందికి పైకి అలా తిరుగుతూనే ఉంది. పోయే వాళ్ళు వచ్చే వాళ్ళందరూ దారి మధ్యలో అనమాట. ఇక్కడైతే పైకి ఎక్కుతుంది, కిందికి దిగుతుంది. ఎన్నిసార్లు చెప్పినా సరే అస్సలు వినిపించుకోవట్లేదు. ఇక్కడ వచ్చేసి మా బాబుతో కంటే మా పాపతోటే నాకు ఎక్కువ కష్టం. మా బాబు ఏదైనా ఇస్తే తింటాడు, అలాగే కూర్చుంటాడు, ఆడుకుంటాడు. కానీ మా పాప అలా కాదు. ఇక్కడ వచ్చేసి మా బాబు అయితే ఇలా ఫోన్ పట్టుకొని వీడియో తీస్తుంటే చాలు, ఇక్కడ ఏమంటారు హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అని చెప్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా చూసి చూసి అలవాటు అయిపోయింది.
ఇక్కడ ట్రైన్ జర్నీలో ఏంటంటే మేము ఉండేది మణిపూర్లో. మణిపూర్ నుండి అన్ని ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రం దాటుకుంటూ అన్ని ప్లేసులు చూసుకుంటూ అయితే రావాలన్నమాట. Three days journey train journey వచ్చేసి మాకైతే. పిల్లలైతే తినడానికి ఏమైనా కావాలని చెప్పేసి ఊరికే మారం చేస్తున్నారు. అందుకని చెప్పేసి ఇంటి దగ్గర నుండి అయితే నేను మిక్చర్ ప్యాకెట్ తీసుకొని వచ్చాను. కొన్ని బాదం అండ్ కాజు అయితే కొంచెం మిగిలి ఉండే, ఖరాబ్ అయిపోతాయి కదా, పాడైపోతాయి అని చెప్పేసి నేనైతే పాలిథీన్లో పెట్టేసుకొని తీసుకొచ్చాను. మనకి జర్నీలో ఏమి ఉండవు కాబట్టి ఏదైనా కూడా తినాలనిపిస్తుంది. అలాగే జర్నీలో ఏంటంటే ఆకలి కూడా ఎక్కువగానే వస్తుంది. అందుకని చెప్పేసి మనం ఏదో ఒకటి తినుకుంటూనే ఉంటాము. ఇక్కడ మా పాప మా బాబు వచ్చేసి మిక్చర్ అయితే చాలా ఇష్టంగానే తిన్నారు. ఎందుకంటే ఆకలి వేసింది వాళ్ళకి, అందుకని చెప్పేసి ఇష్టంగా అయితే తిన్నారు. నాకైతే ట్రైన్ జర్నీలో ఏంటంటే మనకి ట్రైన్ వెళ్తూ ఉంటే మనకి బ్రిడ్జి పైనుండి వెళ్తుంది కదా, కింద వాటర్ సీ సముద్రం లాంటివి ఉంటాయి, నదులు, అలా బ్రిడ్జిలు అన్నీ కూడా మనకి పైనుండి అయితే ఉంటాయి. నాకు అప్పుడు అట్లాంటప్పుడు వెళ్తున్నప్పుడు చాలా భయం వేస్తుంది మనకి, ఎందుకంటే కొంచెం మిస్టేక్ అయినా ట్రైన్కి ఏమైనా అయినా కూడా చాలా భయం వేస్తుంది అనమాట నాకు అప్పుడు ఆ టైంలో. ఇక్కడ వచ్చేసి మా సీట్ ముందైతే ఒక ఇద్దరు కవల పిల్లలు అనమాట. వాళ్ళు వచ్చేసి ట్రైన్ తిరుపతికి వెళ్తూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళు పడుకోవడానికి అని చెప్పేసి చీరతోనైతే ఇక్కడ ఉయ్యాల కట్టారు మా ముందు. నిజంగా చెప్పాలంటే చిన్న పిల్లలతోనే అలా ట్రైన్ జర్నీ, మళ్ళీ అలా తిరుపతికి వాళ్ళకి పుట్టు వెంట్రుకల మొక్కు అయితే ఉందంట, అందుకని చెప్పేసి కష్టమైనా సరే వెళ్తూ ఉన్నారు. చిన్న పిల్లలతోనే లాంగ్ జర్నీ కష్టం అంటే దాదాపు వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అలా ఉన్నారు. చాలా చిన్న పిల్లలు అనమాట. వాళ్ళని తీసుకొని తిరుపతి వరకు వెళ్ళడం అంటే చాలా కష్టం అని చెప్పాలి. మేమైతే ఎలాగోలాగా విజయవాడకి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి మేమైతే విజయవాడ నుండి మళ్ళీ వరంగల్కి వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ విజయవాడ మేము ట్రైన్లో ఉండగానే మా హస్బెండ్ వచ్చేసి విజయవాడ టు వరంగల్ వరకు ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేశారు. కాకపోతే మేము అనుకున్నాము రెండు ట్రైన్లు ఒకేసారి వస్తాయి కావచ్చు, మిస్ అయిపోతామని చెప్పేసి అనుకున్నాం. కాకపోతే ఈ ట్రైన్ వచ్చేసి టెన్ మినిట్స్ లేటు, ఆ ట్రైన్ వచ్చేసి ఒక టెన్ మినిట్స్ ముందే వచ్చింది. అందుకని చెప్పేసి మేమైతే ట్రైన్ అయితే మిస్ అయిపోలేదు. విజయవంతంగా మేమైతే వరంగల్ ట్రైన్ అయితే ఎక్కేసాము, విజయవాడ టు వరంగల్ వరకు. ఇక్కడ వచ్చేసి మేము వరంగల్కి అయితే early morning three o'clock అయితే రీచ్ అయిపోయాము. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో వస్తే మాత్రం లైక్ చేయండి. Bye friends.